తిరుమల వాహనాల మీద వెళ్ళేవాళ్ళు అంటే కార్లు, వాళ్ళ ఓన్ వెహికల్స్ చేసుకెళ్తారు కదా, లేదంటే ట్యాక్సీలు, ఇలాంటి వాళ్ళు ఇక నుంచి గమనించాల్సింది ఏంటి అంటే, మీరు వేసుకెళ్లే వాహనం ఎక్కువ స్మోక్ వస్తుంటే, వెనక నుంచి కాలుష్యం బాగా వెదజల్లుతుంటే పైకి వెళ్ళలేరు, ముందే ఆపేస్తారు. అలాంటి వాహనాలను వెనక్కి పంపిస్తారు. కాలం చెల్లిన వాహనాల్లో మాత్రం తిరుమల వెళ్ళడానికి ప్రయత్నించొద్దు. ఇది ఏమేం చెప్తున్న మాట కాదు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి కనుమదారిలో వచ్చే ప్రైవేట్ కార్లు దాదాపు ఒక ఎనిమిది వేల వరకు ఉంటాయట. సప్తగిరిల్లో వాయు కాలుష్యం అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో వీటిల్లో పరిమితులకు మించి పొగ వెదజల్లే కార్లను గుర్తించి వెనక్కి పంపించేయాలి అని చెప్పి టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఆ కార్లో వచ్చే వాళ్ళకి ఇంకా దర్శనం ఉండదు, లేదు వాళ్ళు వేరే వెహికల్లో అయినా వెళ్ళాలి, కారు అయితే వెనక్కి పంపించేస్తారు. అలిపిరి దగ్గరే ఒక తనిఖీ కేంద్రం ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన చోట ముందు అక్కడ తనిఖీ చేసి పొల్యూషన్ సర్టిఫికెట్ లేని వాటిని, పొగ ఎక్కువగా వదులుతున్న వాటిని ర్యాండమ్గా తనిఖీ చేస్తూ ఉంటారు. స్మోక్ మీటర్లో ఉద్గారాలు నాలుగు శాతంకి మించి ఉంటే, నాలుగు పాయింట్ సున్నాకి మించి ఉంటే వెనక్కి పంపించేస్తాము అని అయితే సిబ్బంది చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ఇప్పుడు అన్ని వాహనాల్ని అక్కడ చెక్ చేస్తున్నారు. పొల్యూషన్ సర్టిఫికెట్ ఉంటే ఓకే, అది వ్యాలిడిటీలో ఉండాలి. పొల్యూషన్ సర్టిఫికెట్ కనుక లేకపోతే మాత్రం ఆ వాహనాల్ని వెనక్కి పంపించేస్తామని టీటీడీ చెప్తుంది. జాగ్రత్త.